అయోధ్యాకాండము 4వ సర్గము. ఇట్లు పౌరులందరకును ననుజ్ఞనిచ్చి వారు వెడలిన తరువాత నిశ్చితమతి అయిన దశరథుడు మంత్రి సహితముగా రేపే పుష్యమీ నక్షత్రముగాన రఘురాముని యువరాజును చేయుటకు తగియున్నదని నిశ్చయమును సభయందు ప్రకటించి ఇంటిలోనికి వెడలెను. దశరథుడు శ్రీరాముని తన నగరునకు పిలిపించుట. ఈ విధముగా రాజంతఃపురమునకు వెళ్ళినవాడై తన యొక్క సూతుని చూచి శ్రీరాముని ఇంకొక మారు తోడితెమ్మని చెప్పగా సూతుడు వేగముగా రాముని గృహము ముంగిట నిలిచి వార్త పంపగా శ్రీరాముడు తన మనస్సున సంశయమందినవాడై సూతిని పిలిపించి రాజుగారు నన్ను పిలిపించిన పని ఎటువంటిది అని అడగగా సూతుడు మిమ్ములను తీసుకుని రమ్మనియే చెప్పెను. మీరు వెళ్ళుటయో వెళ్ళకుండుటయో మీ ఆధీనములే అనెను. ఆ మాట విని రఘురాముడు తొందరగా తండ్రిగారిని చూడనేగి దూరం నుండియే దండవత్ ప్రణామము చేయగా దశరథుడు ప్రేమతో కుమారుని లేవనెత్తి కౌగలించుకొని యుక్తముగు పీఠమును కూర్చుండ నియమించి కడు ప్రియమైన మాటలను శ్రీరామునితో చెప్పెను. దశరథుడు శ్రీరాముని యువరాజు చేయుటకు కారణము ఆయనతో చెప్పుట. శ్రీరామ, నేను ముసలివాడను. పెక్కువేల సంవత్సరంబులు ప్రాజ్యముగా రాజ్యమును పాలించి తిని, కోర్కెలను మనసుతీరా అనుభవించి తిని, వివిధ పదార్థములతో అన్నములతో దక్షిణలతో అనేక సత్క్రతువులు చేసి తిని, సిరులు విలసిల్లునట్లు యథాశాస్త్రముగా విరివిగా దానములు చేసి తిని, సర్వశాస్త్రములను అభ్యసించి తిని, దేవబ్రాహ్మణ పితృదేవతారుణములను తీర్చుకుంటిని. సంపదచే సర్వభోగములను కామితములను తనివి తీరునట్లుగా అనుభవించి తిని. ఓ పురుషశ్రేష్ఠ, బలవంతుడవు, సాటిలేని వాడవు, ప్రియుడవు నగు నిన్ను కుమారునిగా గాంచి తిని. ఓ ఉత్తమ చరితుడా, శ్రేష్ఠ గుణములు కలిగిన నిన్ను మిక్కిలి అనురాగముతో యువరాజుగా చేసి భూజనులందరూ సంతోషించున్నట్లు నరించుటొక్కటే నాకు గల కొరత. కావున నేను చెప్పునది కాదనకుండా నీవు చేయదగును. ఓ పావనశీల, నీవు రాజు కావలెనని ప్రజలందరూ తమ అభీష్టమును తెలిపిరి. నిన్ను తొందరగా యువరాజును చేసెదను. నీవి రాజ్యమును భరింపబూనుము. ఇట్లు చేయుటకు కారణమేమి అంటివేని చెప్పెదను. భయంబుగొల్పు దుర్నిమిత్తముల ననేకము స్వప్నములందు చూచుచున్నాను. పిడుగులు నుల్కలు మహాధ్వనితో బడుచుండుట చూచితిని. జ్యోతిష్కులు జన్మతారను రాహువు కుజుడు సూర్యుడు తగులుచున్నారని చెప్పగా వింటిని. కుమారా, ఇంకేమి చెప్పుదును? ఇట్టి శకనముల యొక్క ఫలములను ఆలోచించి చూడగా రాజు మరణించుటయో లేక గొప్పనైన ఆపదను పొందుటయో సంఘటిల్లును. కాన వత్స, నేను ప్రాణములతో నుండగానే ఈ రాజ్యమును స్వీకరించుము. నా మనస్సిప్పుడిట్లున్నది, ఇంక నెప్పుడెట్లుండునో తెలియదు. కావున నిప్పుడే యవరాజ్యాభిషేక గౌరవం పొందుము.
రాఘవ, నేడే పునర్వసు నక్షత్రం వచ్చినది. రేపు పుష్యయోగమగుట చేత శాస్త్రజ్ఞులు నీవు యవరాజ్యము స్వీకరించుటకు మంచిదని చెప్పిరి. కాన వెంటనే జరిగించుటకు నా మనస్సు తొందర పెట్టుచున్నది. ఈ రాత్రి నీవును సీతయు నుపవాసము చేయుడు, దర్భలపై పరుండు. ఇట్టి కార్యములు చేయుచున్న తరి విఘ్నములు కలుగుచుండును. ఎట్టివారికైనను జాగ్రత్తగా నుండుట అవసరము. నీ స్నేహితులను రాత్రి నిన్ను ప్రేమతో కాపాడునట్లు చెప్పుము. అదియుగాక నా మనస్సులో నింకొకటియునున్నది. ఏ విధంగా చూచినను భరతుడు మేనమామ ఇంటి నుండి రాకమునుపే పట్టాభిషేకము పూర్తి చేయుటయే మేలని తోచుచున్నది. నాయన, నేనిట్లు చెప్పితిననుకొనుకుము. నీ తమ్ముడైన భరతుడు జితేంద్రియుడు, ధర్మము తప్పక నడుచువాడు, కరుణగలవాడు, అన్నయందు భక్తి గలవాడు. అయినను మానవుల మనస్సులతి చంచలమైనవి. ధర్మము తప్పని వారి ఎందైనను సజ్జలనందైనను ఆ మనస్సులు అయినదేమో అయినదని భావించినవగును. కనుక రేపు పట్టాభిషేకం చేసుకుందువుగాక. వెళ్ళిరా నాయన రామా అని దశరథుడు చెప్పగా రాముడు సాష్టాంగముగా నమస్కరించి తన భవనముకు వెడలి వెంటనే తన తల్లి అంతఃపురమునకు వెళ్ళెను. అట్లు వెళ్ళి దేవమందిరమున తెల్లని పట్టువస్త్రమును ధరించినదియు తన కుమారుని రాజ్యశ్రీయుక్తిని చేయమని తప్పని భక్తితో మ్రొక్కుచున్నదియు ఇలవేల్పుపై తన మనస్సును నిలిపి ధ్యానించుచు మౌనముగానున్నదియు సాటిలేని విధమున ప్రాణాయామము చేసి పరాత్పరుడగు జనార్దనుని తలంచుచున్నదియు తన పట్టాభిషేక వార్త విని సుమిత్రయు లక్ష్మణుడు ముందుగా వచ్చి సీతను కూడా నక్కడకు రప్పించుటచే ఆ ముగ్గురితో గూడియున్నదియు సాధ్వియగునగు తన తల్లిని చూచెను. చూచి నమస్కారము గావించి రఘుత్తముడు వీణుల విందులైన మంచి వాక్యములను సంతోషముతో శరీరము గగుర్పొడగా నిట్లు చెప్పెను. ఓ జనని, నాయనగారు భూపరిపాలన ప్రక్రియను చేపట్టమని నన్ను ఆజ్ఞాపించిరి. రేపే యవరాజ్య వైభవంను పుచ్చుకొనుమనిరి. నన్నును నా భార్యను నీ రాత్రి ఉపవాసింపుడని నా తండ్రి పురోహితులతో కూడి సంతోషంతో చెప్పెను. ఇప్పటి నుండి నాకును మీ కోడలికిని శుభము కలుగునట్లు చేయవలసిన క్రియలను చేయుము. కౌసల్య శ్రీరాముని దీవించుట. ఈ ప్రకారంగా శ్రీరాముడు చెప్పగా చాలా కాలము నుండి వినగోరియున్న ఆ వాక్యములను విని సంతోష బాష్పములు కలిగినదై మధురమైన వాక్కులతో నిట్లనెను. కన్నతండ్రి రామ, చిరంజీవిగా వర్ధిల్లుము. ఐశ్వర్యములు కలిగి నీవు నా బంధువులను, సుమిత్ర యొక్క బంధువులను సంతోషపెట్టుము. నిన్నెంత కళ్యాణ నక్షత్రమున గంటినో నీవిట్లు నీ జనకుని సంతోషపెట్టుచున్నావు. నీవిప్పుడు ఇక్ష్వాకు రాజ్యమునకు ప్రభువగుటచే నేను చేసిన హరి సమర్చనము ఫలవంతమైనది. ఓ ముద్దులయ్యా, నీ శత్రువులకు చెడుకాలము వచ్చినది అని కౌసల్య చెప్పగా మందహాసముతో ప్రకాశించుచున్న ముఖముతో తన తమ్ముడైన లక్ష్మణుని చూచి, లక్ష్మణ, గొప్పదైన ఈ భూమండలమునంతయును నాకు తోడుగా నుండి నీవు పరిపాలింపుము. రాజ్యలక్ష్మి, నీవు నా రెండవ ఆత్మ అగుటచే నిన్నునూ సేవించును. భోగములను రాజ్యఫలముగా వచ్చెడు వానిని ఇంక నీ ఇష్టప్రకారముగా ననుభవింపుము. నీ కొరకే గదా నేను రాజ్యమును గాని జీవితమును గాని గొప్పగా చూచెదను అని ఇట్లు తన ఎనుగు తమ్మునకు చెప్పి తల్లులైన కౌసల్యా సుమిత్రలకు భక్తితో నమస్కరించి సీతకును తనకును నాజ్ఞ తీసుకుని తన అంతఃపురమునకు వెళ్ళెను. అయోధ్యాకాండము 4వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.